సార్, నా పేరు కంబాల పాండురంగ అండి. నాది ఉప్పాడ గ్రామం, నాయకర్ కాలనీ 1 అండి. అయితే 3 రోజులుగా జరిగినటువంటి ఈ తుఫాను కారణంగా ప్రజలందరినీ ప్రభుత్వం కొంతమేర వాళ్ళు శాఖశక్తంతో మాకు టిఫిన్ భోజనాలు అన్నీ పెట్టి ఆదరించారు సార్. అయితే తీరాన్ని తాకే సమయంలో కరెంటు కొరత వచ్చిందండి, స్తంభాలు కూలిపోయి ఇక్కడ విద్యుత్ సరఫరా లేదండి. అయితే దాంతో ప్రజలు చాలా బాధపడుతున్నామండి. తరువాత అండి కొన్ని ఇళ్ళకి రేకులు ఎగిరిపోయండి. అదే పరిస్థితి అండి. ఇక్కడ మన ఎంపీ గారు కొత్తపట్నం పల్లిపేట రావడం జరిగిందండి. ఇక్కడ మేము వారికి ఏదో మా బాధలు వ్యక్తం చేసుకుందాం అన్న ఉద్దేశంతో రోడ్డు మీద నిలబడి దండాలు పెట్టి కారు ఆపినా ఆపలేదు సార్. వారిని తీసుకెళ్ళి సారు, ఒక ఊరిని కాపాడడానికి కాదండి, మొత్తం ఈ గ్రామాన్ని కాపాడడానికి, 2 పంచాయతీలను కాపాడడానికి మేము తీసుకెళ్ళి గట్టు ఈ విధంగా ఉంది సార్ అని చూపిందామని మేము ఇక్కడ ఆగాం సార్. ఆ ఉద్దేశంతో మేము ఆగితే తమరు కారు ఆపకుండా వెళ్ళిపోయారండి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ప్రతి గడప గడపకి వస్తారే, ఈరోజు అలాంటి ప్రజలం కాదండి మేము. మాకెందుకు కారు ఆపితే ఆపు చేయలేదు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు బయటికి వెళ్ళండి, మేము బకెట్ ఎట్టుకు వస్తామంటారే, అన్ని భరోసాలు ఇస్తారు. ఈ రోజు మేము ఎందుకు అవసరం లేదని అడుగుతున్నానండి. ఇక్కడ ఒక పార్టీకో లేకపోతే ఒక మతానికో ఒక కులానికో సంబంధించి కాదండి, వారు రావాలి సార్. తమరు మన పవన్ గారు వచ్చారు, ఉప్పాడ 2 పంచాయతీలు, ఈ పంచాయతీలందరికీ సమన్వయంగా మాట్లాడి భరోసా ఇచ్చి వెళ్ళారు. మీరు ఎంపీ గారై ఉండి మీరు మాకు న్యాయం చేయడానికి లేరండి, మాకు సేవలు చేయడానికి లేరా అంటే, మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడే మేము మనుషులు, మీరు గెలిచి కుర్చీలో కూర్చుంటే మీకు మేము పని చేయమండి మీకు. సార్ లోపలికి వస్తే తమరికి చూపిందాం అనుకున్నామండి.
ఏ సమస్యలు?
ఇల్లు మీద రేకులు ఎగిరిపోయి సార్, గాలికి చాలా విద్యుత్ స్తంభాలు పడిపోయండి.
వచ్చిందండి. వచ్చి మా సమస్యలన్నీ కనుక్కో అడిగింది. మా ఇలాంటి సమస్యలన్నీ ఇంటికి చూపించాం. మమ్మల్ని అత్తుకుంది, మమ్మల్ని సెకండ్లు ఇచ్చింది, మమ్మల్ని ఆదుకుంది. తర్వాత ఏమేమి కావాలని అన్ని మీకు సరిపారం చేతానని చెప్పింది. కానీ ఎంపీ గారు వచ్చారు కానండి, రోడ్డు మీద ఆడాలందరూ కలిసి వచ్చి కలిసికట్టుగా వచ్చి కూర్చున్నామండి. కలిసికట్టుగా వచ్చినా సరే ఎంపీ గారు వచ్చారు చూడండి, ఆడవాళ్ళని కూడా పట్టించుకోకుండా పోయాడండి. అంతే మరి మా ఆడవాళ్ళకి అందరికీ ఏదో సమాపణ చెప్పాలి, మళ్ళీ తిరిగి రావాలి. ఒకలే ఎత్తనే గెలిచాడా ఓట్లు, పెళ్లిపేటలు ఎత్తనే గెలిచాడా, లేకపోతే మా అందరూ వేయలేదా ఓట్లు? నేను అంటే మా వాళ్ళు కూడా ఎదిరించి నేను వాళ్ళతో తిరిగి వాళ్ళతో చేసి వాళ్ళతో పరిపాలన చేసి వాళ్ళ వెనకాల తిరిగాను నేను. కానీ మమ్మల్ని కూడా పెట్టించుకోకుండా పోయాడు. ఎంతగానో వీధి అలా స్తంభాలు పడిపోయి, 10 ఇంటికాడ గోడలు అన్ని పడిపోయి, ఇల్లు కూడా కూలిపోయి, ఏది పెట్టించుకోకుండా పోయాడు.
మా గురించి మరి పట్టించుకో ఇస్తే అందరికీ మొత్తం ఉప్పాడంతా ఇమ్మనండి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పండి.
లేకపోతే ఎవరికి
మొత్తం మా వాళ్ళు కూడా, మా వాళ్ళు 8 నెలలు బట్టి ఏటలు కలగట ఉండిపోయారు. 8.